నమస్తే, ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఏం లాంటి శని ప్రభావం అంటే అందరూ చాలా భయపడుతూ ఉంటారు. ఆ పీరియడ్లో అంతా బ్యాడే జరుగుద్ది, కొద్దిగా గడ్డు కాలం అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. మరి ఉగాది తర్వాత ఏం లాంటి శని ప్రభావంలోకి ఏ రాశుల వాళ్ళు ఎంటర్ అవబోతున్నారు, మరి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళకి ఎలాంటి పరిణామాలు ఎదురవబోతున్నాయి?
అయితే ముఖ్యంగా మనం చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి మాసంలో మనకి ఏర్పడేటువంటి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో దాంతోపాటు అతిపెద్ద గ్రహాలైనటువంటి గురువు, రాహు, కేతువులు, శని భగవానుడు కూడా మారడం అనేది చాలా అదృష్టం అని చెప్పొచ్చు. కొంతమందికి అయితే దురదృష్టం అని చెప్పొచ్చు, కొంతమంది మిశ్రమం అని చెప్పొచ్చు. కానీ ఇది ఒక గొప్ప విషయం. ఇందులో ముఖ్యంగా మనం చెప్పాల్సింది ద్వాదశ రాశులు. ఈ శని భగవానుడు మారడంతో అందరికీ కూడా కొంతమేర కుడియడంగా మార్పులు వస్తాయి. ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, పొలిటీషియన్స్, పాలిటిక్స్, ఎన్ని రకాలైనా సరే వీళ్ళు చేసేటువంటి క్రియ ప్రక్రియలు, వీళ్ళు చేసేటువంటి ఏదైతే రంగాల్లో ఉన్నారో వాళ్ళలో మార్పు అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పొచ్చు. ఈ శని భగవానుడు చైతన్యాన్ని ఇస్తాడు కొన్ని రాసుల వారికి. అన్ని రాసులకి బాగున్నపోయినా ఇప్పుడు శని భగవాను మారేటప్పటికి ఏమైందంటే రాశి పరిమాణం కూడా చేంజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. దానికి సంబంధించినటువంటి క్రియ ప్రకారంగా ఏంటంటే ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పదగింది ఏంటంటే మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు ఇప్పటి వరకు సంహరిస్తున్నటువంటి కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు ఎవరైతే ఉన్నారో వారు మీనరాశికి రావడం జరుగుతుంది. ఎప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మీనరాశిలో సంహరిస్తారు. ఈ సంహరించినప్పుడు ఈ మీనరాశిలో వాళ్ళకి ఏదైతే ఉందో శని భగవాను యొక్క కృప వారి మీద ఉండేసి వీరికి ఏలినాటి శని అనేది మొదలవుతుంది. ఈ ఏలినాటి శని మామూలుగా మా గ్రాంధీయ భాషలో ఈ ఆస్ట్రాలజీ లాంగ్వేజెస్లో ఏదైతే ఉంటుందో ఇది పంతొమ్మిది సంవత్సరాలుగా పరిగణిస్తారు. ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఇక్కడే ఉంటుందా? ఉండదు. ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఏమైందంటే ఐదు సార్లు మారుతాడు. ఎట్లా? రెండున్నర సంవత్సరాలు మీనరాశిలో ఉంటాడు, రెండున్నర సంవత్సరాలు మేషరాశిలో ఉంటాడు. మళ్ళీ అతను ట్రాన్స్లేట్ ఎలా ఉంటుందంటే రిటర్న్ వస్తాడు. ఇప్పుడు మీనరాశిలోకి వెళ్ళాడు, మీనరాశి నుంచి మళ్ళీ కుంభరాశికి వస్తాడు, రిటర్న్ అవుతాడు. రిటర్న్ అవుతూ ముందుకు వెనక్కి వస్తూ ఉంటాడు. దాని వలన మీకు అష్టమ శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏలినాటి శని ఉన్నా కూడా పెద్దగా ఏ రాశి వారిని బాధించదు. వారి యొక్క దృష్టి చెడు దృష్టి అయితే ఉంటుంది. ఎలా ఉంటుంది? ఏ రాశిలో శని భగవానుడు ఉన్నా ఆ రాశి నుంచి నాలుగు, ఆరు, ఎనిమిది స్థానాలు ఎక్కువ బాధిస్తుంది. అయితే ఇప్పుడు మనకి మీనరాశిలో ఉన్నాడు కాబట్టి మిథున రాశికి, అలానే సింహరాశికి, అలానే తులారాశికి కూడా ఈ యొక్క అష్టమ శని, అర్ధాష్టమ శని, అలానే ఏలినాటి శని అనేది మొదలవుతుంది. అందులోనూ ధనుసు రాశి పదో స్థానం ఉంది కాబట్టి ధనుసు రాశి వారికి కూడా కొంతమేర ఈ శని బాధ అనేది ఉంటుంది. అయితే మనం అనుకున్నటువంటి ఈ ఐదు రాసుల వారికి ఈ శని భగవాని యొక్క అశుభ దృష్టి ఉంటుంది. కాకపోతే ఒకటి ఉంది. అయితే ఈ ఐదు రాసుల వారి మీద శని భగవాని యొక్క అశుభ దృష్టి ఎంతైతే ఉందో ఈ సంవత్సరం ఇది అనూహ్యమైనటువంటి ఆ పద్ధతి, అనూహ్యమైనటువంటి యొక్క గొప్ప విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే గురు భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈ గురు భగవానుడి యొక్క శుభదృష్టి కొన్ని రాసుల మీద ఉంది. అవి ఏంటి అంటే సింహరాశి, అలానే మిథున రాశి, అలానే మీనరాశి. ఈ మూడు రాశుల మీద గురు భగవాన్ యొక్క పద్దెనిమిది మాసముల శుభదృష్టి అనేది రేపు మే నెల పద్దెనిమిది తారీఖు నుంచి మొదలవుతుంది. అందువలన ఈ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి పెద్దగా బాధించదు. అందుకే ఏ రాశికైనా రెండు వేల ఇరవై సంవత్సరంలో గుర్తుంచుకునేలా ఉంటుంది. ఏలినాటి శని ఉన్నప్పటికీ ఈ శుభదృష్టి ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. రెండు గ్రహాలు ఒకటే సంవత్సరం మారడం అదృష్టం. అందులో రాహుకేతులు కూడా మారుతున్నారు. ఇంకొంచెం అదృష్టం చెప్పొచ్చు మీనరాశి వారికి. అంటే ఏలినాటి శని ఉన్నప్పటికీ మూడు నెలల పాటు శని భగవానుడు అక్కడ ఉంటాడు. శని భగవానుడు మళ్ళీ వెనక్కి వస్తాడు, మళ్ళీ ట్రాన్స్లేషన్ ముందుకు వెళ్ళిపోతాడు, మేషరాశికి వెళ్తాడు. అలా వన్ ఇయర్ వన్ ఇయర్ గ్యాప్లో ఉంటుంది. ఇంకొకటి ఉంది, ఈ మీనరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఈ మూడు నక్షత్రాల మీద ఒకటేసారి శని భగవానుడు కూర్చోడు. ఫస్ట్ ఒక నక్షత్రం, ఆ పాదాలు అయిపోయిన తర్వాత మరొక నక్షత్రం, ఆ పాదాలు అయిన తర్వాత మరొక నక్షత్రం, అలా ఉంటుందన్నమాట. అలా అయిన తర్వాతనే ట్రాన్స్లేట్ అవుతాడు. ఇది ఒక పద్ధతి. అందుకని మీనరాశి వారు కాకుండా మిథున రాశి, సింహరాశి, అలానే తులారాశి, ధనుసు రాశి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం, భంగపడాల్సిన పని, భయపడాల్సిన అవసరం లేదు. శని భగవానుడు మారినప్పటికీ అందరికీ అదృష్టం బాగుంటుంది. ఏలినాటి శని ఉన్నా, మనం అనుకున్నట్టు అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇలా దశ దశాంశాల్లో శని, నవాంశాల్లో శని ఉన్నప్పటికీ ఏ బాధ బందీ లేదు. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, ఉద్యోగం రానటువంటి వారికి ఉద్యోగం వస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే నా ప్రెడిక్షన్ ప్రకారంగా, నేను ఎనలైజ్ చేసిన ప్రకారంగా చెప్పాలంటే మనం చెప్పినటువంటి మీనరాశి, మిథున రాశి, అలానే సింహరాశి, తులారాశి, ధనుసు రాశి, ఈ రాసుల వారు ఎవరైతే ఉన్నారో వీరికి శని భగవానుడు వస్తుంది కదా, వీళ్ళకి ఇంకేం కాదనుకునేటువంటి రాసుల వారికి అదృష్టం వస్తుందని నేను చెప్తున్నా. భయపడకండి, అదృష్టం వస్తుంది మీకు ఖచ్చితంగా. ఎలా అంటే గురువు దృష్టి, రాహుకేతు దృష్టి, శని దృష్టి కాకుండా అన్ని రకాల గ్రహాలు కూడా శుభ దృష్టిలు ఉన్నాయి. రవి దృష్టి కూడా అందరి మీద బాగుంది. పాలిటిక్స్లో ఎదిగేదానికి సింహరాశి వారికి చాలా బాగుంది. మిథున రాశిలో వ్యాపారస్తులు చేసుకునే దానికి చాలా బాగుంది. అలానే తులారాశిలో ఆధ్యాత్మికంగా ఎదిగేదానికి చాలా బాగుంది. ఆధ్యాత్మికంగా అలానే పూజా సామాగ్రి స్టోర్సు అలాంటి వైపరీత్యాల వెళ్ళేదానికి చాలా బాగుంది. ధనుసు రాశి వారికి IT రంగాల్లో, బ్యాంకింగ్ సెక్టార్లో, ఫైనాన్షియల్ రంగాల్లో చాలా బాగుంది. అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్కలాగా బాగుంటుంది. ఎక్కడ మీకు శని భగవానుడిని అశుభ దృష్టి ఉంది? లేదు కదా. ఇకపోతే ఈ యొక్క శని భగవానుడు ఏ రాశి అయితే ఉన్నారో ఆ రాశి వారికి ఎలా అయితే ఏలనాటి శని ఉందంటున్నామో, ఏలనాటి శని పంతొమ్మిది సంవత్సరాలు. ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో ఈ శని భగవాను యొక్క అశుభ దృష్టి నుంచి శుభదృష్టిగా మలుచుకొని మంచి స్థాయికి వెళ్ళేలా ఉంటారు. ఎందుకంటే శని భగవానుడు కుంభరాశిలో కుంభరాశిలో ఉండడం వల్ల శత్రువు, మీనరాశిలో మిత్రుడు. మిత్రుడు కావటం వలన అక్కడ ఏమవుతుందంటే మంచి ఎదిగేటువంటి స్థాయి, పేరు, ప్రఖ్యాత అన్నీ వస్తాయి. వాళ్ళు సెలబ్రిటీగా ఉంటే మంచి స్థాయికి వెళ్తారు, పాలిటిక్స్గా ఉంటే మంచి స్థాయికి వెళ్తారు. అరవై నాలుగు కళల్లో ఏ కళను ఎంచుకున్నా మంచి రాణించేలా ఉంది. అందులోను మీనరాశి రైతులకైతే మరీ గొప్పగా ఉంది. మీనరాశిలో జన్మించిన వారికి రైతుగా వాళ్ళు నల్లని పంటలు అంటే పత్తి కానివ్వండి, పత్తి కాయ నల్లగానే ఉంటుంది. అలానే మినుము ఇలాంటి పంటలు పండించే వారైతే అద్భుతంగా ఉంది. మునగ ఇవన్నీ కూడా శని భగవానికి చాలా ఇష్టం. శనగ, మునగ, అలానే పత్తి, రేగు శనగ, రేక్కాయలు ఇలాంటి పంటలు చాలా ఉంటాయి. ఉసిరి ఇలాంటి పంటలు పండించే వారికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ఉప్పు పండించే వారు కూడా ఉంటారు కొంతమంది, వీరికి కూడా అద్భుతమైన అవకాశాలు. రైతులకైతే చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అప్పుడు శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది ఏ రాశి మీద కూడా లేదు, అది అదృష్టం. కుంభరాశిలో ఉన్నప్పుడు అన్ని రాశుల వారికి శని భగవాన్ దృష్టి ఉంది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గ్రహాలన్నీ అనుకూలంగా మారడం ద్వారా శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఏ రాశి వారి మీదకి పెద్దగా లేదు, బాధించదు, ఉన్నా కూడా బాధించదు. మంచి శుభ కలిగేటువంటి గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. పెళ్ళిళ్ళు కానటువంటి పెళ్ళిళ్ళు అవుతాయి, ఉద్యోగం లేనటువంటి ఉద్యోగాలు అవుతాయి, అన్ని రకాల బాగుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేసుకోండి. శని భగవాని వల్ల ఇబ్బంది పడేటువంటి రాశులైతే మీనరాశితో పాటు మిథున రాశి, సింహరాశి, తులారాశి, ధనుసు రాశి, ఈ మూడు రా నాలుగు రాశుల వారికి అయితే ఇబ్బంది ఉంటుంది. వాటికి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం, ఆ రాశికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం, నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం, అక్కడ గ్రహరీత్యా పరిహారం చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా బాధించదు కాబట్టి ఎవ్వరు కూడా భయపడకుండా ఎవరి పని వాళ్ళు చేసుకోండి. ఏ గురువు దగ్గరికి వెళ్ళేసి ఏ గురువు దగ్గరికి వెళ్ళి డబ్బులు పోసుకొని యాగాలు, యజ్ఞాలు, హోమాలు, జపాలు, తపాలు ఏమీ అవసరం లేదు. మీరు చేసేటువంటి చిన్న చిన్న పరిహారాలతోనే మీ యొక్క దోషాలన్నీ తొలగించుకోవచ్చు. ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ యొక్క ఆ ఏప్రిల్ మాసంలో ఏదైతే యుగాది ఉందో అదృష్టం మళ్ళీ సంవత్సరం కూడా వస్తుంది. యుగాది తర్వాత అన్ని రాసుల వారికి చాలా బాగుంది. శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఏమీ లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. జై శ్రీమన్నారాయణ.